మోడీ యుద్ధం ఎందుకు ఆపాడు అని కొంతమంది ఆవేశంగా ప్రశ్నిస్తూ ఉన్నారు. కొంతమంది మోడీ వ్యతిరేకులైతే దీన్ని మోడీ చేతగానితనంగా అభివర్ణించే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ కమ్యూనిస్టులైతే మోడీని ఇందిరాగాంధీతో పోలుస్తూ ఇందిరాగాంధీ అంతర్జాతీయ ఒత్తిళ్లకి తలొగ్గకుండా పాకిస్తాన్తో యుద్ధం చేసినటువంటి ధీరవనిత అని పేర్కొంటూ సోషల్ మీడియాలో చెలరేగిపోతూ ఉన్నారు. అదే సమయంలో ఆ యుద్ధం ద్వారా ఇందిరాగాంధీ ఏం సాధించిందో వాళ్ళు చెప్పట్లే. నిజానికి 1971లో జరిగినటువంటి యుద్ధంలో 93,000 మంది పాకిస్తానీ సైనికులు మనకు సరెండర్ అయిపోయారు. వాళ్ళని మనం 3 నెలల పాటు ముప్పొద్దులా మేపాం. చివరికి పాకిస్తాన్కి ఎలాంటి షరతులు విధించకుండానే, ఏ డిమాండ్స్ చేయకుండానే, పీఓకేని వెనక్కి తీసుకోకుండానే ఆ 93,000 మంది పాకిస్తానీ సైనికుల్ని విడిచిపెట్టేసింది మన ధీర వనిత ఇందిరాగాంధీ. అంతేకాదండోయ్, ఆ యుద్ధంలో మన సైన్యం ఆక్రమించినటువంటి 35,000 చదరపు కిలోమీటర్ల భూమిని కూడా తిరిగి పాకిస్తాన్కి ఇచ్చేసింది. ఆ సందర్భంలో కనీసం మా పీఓకేని మాకు అప్పచెప్పమని పాకిస్తాన్ని డిమాండ్ చేసి ఉండొచ్చు. కానీ అప్పటి కాంగ్రెస్ పాలకులకి కానీ ప్రధాని ఇందిరాగాంధీకి కానీ ఆ ఆలోచనే లేదు. దురదృష్టం ఏంటంటే ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, కుహనా కమ్యూనిస్టు మేధావులు మోడీ పాకిస్తాన్తో యుద్ధం ఎందుకు కొనసాగించడం లేదని అడుగుతా ఉన్నారు. చూడండి, నిజానికి మనం పాకిస్తాన్ పైన ఈ 2-3 రోజుల్లో చేసినటువంటి దాడుల ఫలితం ఏమంత తీసేదగిందేం కాదు, సామాన్యమైంది అంతకన్నా కాదు, చాలా పెద్ద విజయం. ఈ నెల 7వ తేదీ నుంచి 10వ తేదీ మధ్యకాలంలో భారత్ పాక్ మధ్య జరిగినటువంటి సంఘటనలను వివరించడానికి 11వ తేదీ సాయంత్రం త్రివిధ దళాధిపతులు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించి భారత రక్షణ దళాలు ధ్వంసం చేసినటువంటి పాక్ టెర్రర్ లాంచ్ ప్యాడ్స్, అట్లాగే మిలిటరీ ఆస్తులు, ఎయిర్ బేస్ల వివరాల్ని శాటిలైట్ చిత్రాల ద్వారా ప్రదర్శించారు. ఆ ప్రెస్ బ్రీఫింగ్లో భారత లెఫ్టినెంట్ జనరల్ రాజీవ్ ఘాయ్, అట్లాగే air marshal AK Bharati, vice admiral AN ప్రమోదులు పాల్గొన్నారు. మే 7వ తేదీ నుంచి 10వ తేదీ మధ్య కాలంలో పాకిస్తాన్లో ఉన్నటువంటి మురిద్కే, అట్లాగే బలవహాపూర్, ముజఫరాబాద్, కోట్లీ, సియాల్కోట్లలో ఉన్నటువంటి జైషే మహమ్మద్, లష్కరే తోయిబాకి చెందినటువంటి 21 ముఖ్య స్థావరాల మీద తాము దాడులు చేశామని, ఈ దాడుల్లో 100 మంది దాకా ఉగ్రవాదులు హతమైపోయినట్టుగా సమాచారం ఉందని తెలిపారు. అంతేకాకుండా పాక్ ఆ తర్వాతి రోజు బోర్డర్ దగ్గర సివిలియన్స్ పైన చేసింది దాడులు. అలాంటి ఆ దాడులకు ప్రతీకారంగా తాము పాకిస్తాన్లో ఉన్నటువంటి 11 ఎయిర్ బేస్లు, అట్లాగే రాడార్ స్టేషన్ల పైన దాడులు చేశామని, ఈ దాడుల్లో రావల్పిండిలో ఉన్నటువంటి నూర్ ఖాన్ ఎయిర్ బేస్, గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రాంతంలో ఉన్నటువంటి స్టార్డ్ ఎయిర్ బేస్, అట్లాగే సింధ్ ప్రావిన్స్లో ఉన్నటువంటి జాకోబాబాద్ ఎయిర్ బేస్, సింధ్ ప్రాంతంలో భోలారి ఎయిర్ బేస్, అట్లాగే పంజాబ్ ప్రాంతంలో ఉన్నటువంటి రఫీకి ఎయిర్ బేస్, ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఉన్నటువంటి మురిద్ ఎయిర్ బేస్, పంజాబ్ ప్రాంతంలో ఉన్నటువంటి చక్వాల్ ఎయిర్ బేస్, అలాగే లాహోర్లో ఉన్నటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని కూడా భారత సైన్యం ధ్వంసం చేసింది. అలాగే రావల్పిండి, ఇస్లామాబాద్ ప్రాంతాల్లో ఉన్నటువంటి రాడార్ సైట్స్ని, కమాండ్ సెంటర్స్ని కూడా భారత్ ధ్వంసం చేసింది. ఇక్కడ ఇంకొక అతి ప్రధానమైన అంశం ఏంటంటే, పాక్ పంపినటువంటి డ్రోన్స్, మిస్సైల్స్ని భారత్ దాదాపుగా దారిలోనే అడ్డుకొని నిర్వీర్యం చేసేసింది. కానీ భారత్ పంపినటువంటి మిసైల్స్ని, ఫైటర్ జెట్స్ని పాక్ ఎందుకు అడ్డుకోలేకపోయింది? భారత రక్షణ శాఖ ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం పాకిస్తాన్ మే 7, 8 ప్రాంతాలలో జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్ల్లో సైనిక స్థావరాలు, అట్లాగే సామాన్య జనావాసాలని లక్ష్యంగా చేసుకుని 400 డ్రోన్లను పంపించింది. ఈ డ్రోన్లలో చాలా వరకు ఇజ్రాయెల్ తయారీ ఐఏఐ హారోప్ లాంటి లోటరింగ్ మ్యూనిషన్స్ అన్నమాట ఇవన్నీ కూడాను. అట్లాగే చాలా చిన్నవి సైజులు సూసైడ్ డ్రోన్స్, అట్లాగే ఈ రాడార్లు కూడా వాటిని గుర్తించడం కష్టం. అయినప్పటికీ కూడా మన దేశం యొక్క S-400, అట్లాగే ఇతర ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ అంటే ఆకాష్, బరాక్ 8 ఇట్లా ఇవన్నీ కూడా ఈ డ్రోన్లను గుర్తించి నాశనం చేసేసాయి. భారతదేశంలో ఉన్నటువంటి ఉదంపూర్, పఠాన్కోట్, ఆదంపూర్ దగ్గర భారత సైనిక స్థావరాలపైన హై స్పీడ్ మిస్సైళ్లను పాకిస్తాన్ ప్రయోగించింది. ఈ మిస్సైళ్లను కూడా భారత్కి చెందినటువంటి S-400 వ్యవస్థ గుర్తించి సమర్థవంతంగా అడ్డుకుంది. అదే పాకిస్తాన్ చైనా తయారీ HQ-9P మరియు HQ-16 ఉపరితల గగన మిసైల్ వ్యవస్థల్ని ఉపయోగించింది. కానీ ఇవేవి కూడా మన మిసైల్ అటాక్స్ని ఆపలేకపోయినాయి. ఇది పాకిస్తాన్ బలహీనతల్ని ఎత్తి చూపింది. భారత్ పాకిస్తాన్ పైన చేసినటువంటి దాడుల ద్వారా చైనా ఆయుధాలు పనికిరావని ప్రపంచానికి రుజువైంది. వాళ్ళ ఆయుధ వ్యాపారం పైన దారుణమైన దెబ్బపడింది. పాక్ ప్రపంచంలో ఒంటరైపోయింది. ఈ విషయం సాక్షాత్తు వాళ్ళ ప్రధాని పాక్ పార్లమెంట్లో వాపోయాడు. ఒక్క తుర్కియా తప్ప అరబ్ దేశాలు, చైనాతో సహా ఎవ్వరూ తమకు అండగా నిలబడలేదని చెప్పాడు. పాక్ రక్షణ వ్యవస్థ ఎంత అసమర్థమైందో వాళ్ళ ప్రజలకే తెలిసి వచ్చింది. రక్షణ వ్యవస్థలో మన సత్తా ఏంటో కూడా ప్రపంచానికి తెలిసి వచ్చింది. పాక్ ఎయిర్ బేస్ వ్యవస్థ మొత్తం నాశనమైంది. పాకిస్తాన్లో ఉన్నటువంటి 11 ఎయిర్ బేస్ల్ని భారత్ పూర్తిగా ధ్వంసం చేసేసింది. ఇది అఫీషియల్గా మన ఆర్మీ ఆఫీసర్స్ చేసినటువంటి ప్రకటన అనమాట. Israel Iron Dome success rate 80% అయితే భారత్ ఐరన్ డోమ్ యొక్క సక్సెస్ రేట్ 100%. భారత్ పాకిస్తాన్ పైన చేసినటువంటి డ్రోన్ మిసైల్ దాడుల్లో కీలక ఉగ్రవాద నేతలు ఎంతమందో చచ్చిపోయారు. వాళ్ళ అంత్యక్రియల్లో పాకిస్తాన్ మిలిటరీ, పోలీస్ అధికారులు, రాజకీయ నాయకులు పాల్గొన్నారు. సో ఇప్పుడు ఉగ్రవాదానికి పాకిస్తాన్ అధికారికంగా సపోర్ట్ చేస్తూ ఉంది అనేటువంటి అంశాన్ని కూడా భారత్ బలమైనటువంటి సాక్ష్యాధారాలతో సహా ప్రపంచం ముందు ఉంచగలిగింది. అంతేకాదు, మరొకసారి తీవ్రవాదులు దాడి చేస్తే దాన్ని భారత్ పైన యుద్ధంగా పరిగణిస్తామని చెప్పడం ద్వారా మరోసారి భారత్ పాకిస్తాన్కి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. ఇంకా ఇప్పుడు భారత్లో చీమ చిటుక్కుమన్నా కూడా పాకిస్తాన్లో బాంబుల మోత తప్పదన్నమాట. పహల్గాం దాడుల తర్వాత భారత్ సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకున్నటువంటి సంగతి మనకందరికీ తెలుసు. ఇంక మీదట కూడా మోస్ట్లీ అదే పరిస్థితి కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ ఏదైనా హ్యుమానిటీ గ్రౌండ్స్లో కనుక కరుణించి ఏమైనా పాకిస్తాన్కి నీళ్లు వదిలినా కూడా సింధు నదీ జలాల యొక్క ఒప్పందం ఇంతకుముందులాగా ఏకపక్షంగా ఉండదు, భారత్ షరతుల మేరకే ఉంటుంది. భారత్ పాకిస్తాన్ పైన చేసినటువంటి దాడుల్లో కానివ్వండి, అట్లాగే పాకిస్తాన్ మనపైన దాడులు చేసినటువంటి సందర్భంలో వాటిని సమర్థవంతంగా అడ్డుకోవడంలో కానివ్వండి, దేశీయంగా అభివృద్ధి చేసినటువంటి రక్షణ వ్యవస్థ ఎంతగా ఉపయోగపడిందో మేక్ ఇన్ ఇండియాను హేళన చేసినటువంటి వాళ్ళకి ఇప్పుడు తెలిసి వచ్చింది. అటు చైనా ఆయుధాలు, ఇటు అమెరికా యుద్ధ విమానాలు భారత ఆయుధ శక్తి ముందు తుస్సుమన్నాయి. సో ఇప్పుడు చైనా అమెరికాలకి దీటుగా భవిష్యత్తులో ఆయుధ వ్యాపారం చేయగలిగేలాగా ప్రపంచ ఆయుధ వ్యాపారానికి శ్రీకారం చుట్టింది భారత్. మన మిసైళ్ల పనితనం, డ్రోన్లు, ఇతర రక్షణ పరికరాలు ఎలా పనిచేస్తున్నాయో ప్రపంచం మొత్తం చూసింది. నో డౌట్ రేపటి ఆయుధ వ్యాపార రంగంలో భారత్ ముందంజలో ఉంటుంది. పాక్లో ఉన్నటువంటి తిరుగుబాటుదారులకి మరింత బలం చేకూరింది. ఆ బలంతో పాక్ ఇప్పుడు ఇంకా మూడు ముక్కలైపోయినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏమి లే. యుద్ధం అనండి, దాడుల నుంచి ఏదైనా సరే, దాడులు అనండి ఏదైనా సరే, ఇందులో మరో కీలకమైనటువంటి పరిణామం ఏంటంటే US Department of Energy NNSA National Nuclear Security Administration వాళ్ళ రిపోర్ట్స్ ప్రకారం పాకిస్తాన్లో ఉన్నటువంటి కిరాణా హిల్స్లో పాకిస్తాన్ న్యూక్లియర్ వెపన్స్ దాచినటువంటి సైట్స్ కేవ్ మౌత్ పైన భారత్ చేసినటువంటి క్షిపణ దాడుల్లో పాకిస్తాన్ అణ్వాయుధాలన్నీ కూడా భూమిలోకి లోతుగా కూరుకుపోయాయనేది అనధికారిక సమాచారం. దాని కారణంగా భూమిలో రేడియేషన్ లీక్ ఏమైనా జరుగుతుందేమోనని యుఎస్ భయపడతా ఉంది. యుఎస్ భారత్ పాకిస్తాన్ల మధ్య రాజీకి ప్రయత్నించడానికి ప్రధాన కారణం ఇదే అని కూడా అంటా ఉన్నారు. యుద్ధం అనేది పులి మీద స్వారీ లాంటిది. ఎక్కడం తేలిక, దిగడం చాలా కష్టం. రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం మీద ప్రతిపక్షాలతో పాటు మనలోని వాళ్లే అసంతృప్తి వ్యక్తం చేస్తారు. ఎందుకంటే యుద్ధం వల్ల ఎంతోమంది సైనికుల ప్రాణాలు పోతాయి, దేశంలో ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుంది, ధరలు పెరుగుతాయి. ఇప్పుడు యుద్ధం ఎందుకు చేయడం లేదు అని అడుగుతున్న వాళ్లే మోడీ యుద్ధం చేసి దేశాన్ని అనవసరంగా కష్టాల్లోకి నెట్టాడని విమర్శిస్తారు. నిజానికి వీళ్ళందరూ నిన్నటిదాకా అట్లా మాట్లాడిన వాళ్లే, కానీ ఇప్పుడు మళ్ళీ యుద్ధం ఆపేటప్పటికి వాయిస్ మార్చి ఇంకో రకంగా మాట్లాడుతున్నారు. అంతే తేడా. ఎప్పుడైనా సరే మోడీని విమర్శించడమే వాళ్ళ ప్రధాన లక్ష్యం. యుద్ధం వల్ల తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టం జరుగుతుంది. ఇప్పటికే అనేక విమానాశ్రయాలను మూసేయడము, సర్వీసుల్ని రద్దు చేయడము, ఇట్లాంటి వాటి వల్ల దేశం మీద పడేటువంటి ఆర్థిక భారం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ యుద్ధం ఇప్పటితో కనుక ఆపకపోతే ఆ ఆర్థిక భారం ఫలితం రాబోయేటువంటి రోజుల్లో తెలుస్తుంది. ఇప్పటివరకైతే తెలియలే, ఇక ముందు తెలుస్తుంది. భారత్ జపాన్ని వెనక్కి నెట్టి ఇప్పుడిప్పుడే ప్రపంచంలో 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతూ ఉంది. ఇంతకాలం అభివృద్ధి జరిగినటువంటి కాశ్మీర్ని కూడా మనం కలుపుకొని పోవాల్సినటువంటి అవసరం ఉంది. కాశ్మీర్ యొక్క సమగ్రాభివృద్ధి, భారత ప్రజలతో కాశ్మీరీల యొక్క సహోదరత్వ భావన సాధన ద్వారా కాశ్మీర్ పర్యాటకాభివృద్ధి, మిగతా దేశంతో కాశ్మీర్ అనుసంధానం కావడం అనేది కేంద్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం. రైలు, రోడ్డు నెట్వర్కుల్ని పెంచి సొరంగాల నిర్మాణంతో ఎంత మంచులో అయినా సరే ఏ మూలకైనా కాశ్మీర్లో ఉన్నటువంటి ఏ మూలకైనా చేరుకోగలిగేటట్టుగా ఇప్పటికే వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు కాశ్మీర్లో. ప్రపంచం నలుమూలల నుంచి కూడా ఇప్పుడు పర్యాటకులు కాశ్మీర్కి వస్తూ ఉన్నారు. కాశ్మీర్ అభివృద్ధి చెందితే తీవ్రవాదుల ఆటలు సాగవు. కాబట్టి కాశ్మీర్లోకి ఎవరూ రాకుండా చూడాలి. అప్పుడే యువత 4 రూపాయల కోసం ఏం చేస్తుంది, ఆ రాళ్ళు రువే పనులు చేస్తారు ఇంతకు ముందులాగా. కాబట్టి దానికోసమే ఇప్పుడు వాళ్ళు ఎవరైతే టూరిస్టులు ఉన్నారో వాళ్ళపైనే అటాక్ చేశారు. భారతదేశంలో ఉన్నటువంటి కాశ్మీర్లో ఎప్పుడైతే అభివృద్ధి జరుగుతుందో అప్పుడు పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజలు పాక్ సైన్యంపై తిరగబడతారు. ఇది పాకిస్తాన్ పెత్తనానికి పెను ఇబ్బందిని తీసుకొస్తుంది, విఘాతాన్ని కలగజేస్తుంది. అందుకోసము వాళ్ళు ఇక్కడ మన కాశ్మీర్లో, ఇండియన్ కాశ్మీర్లో డెవలప్మెంట్ జరగకుండా చూస్తున్నారు. పశ్చిమ జర్మనీ అభివృద్ధిని చూసి తూర్పు జర్మనీ ప్రజలు తమ ప్రభుత్వాన్ని కోల్దోసి గోడని పగలగొట్టేసి వాళ్ళందరూ కూడా కలిసిపోయారు, పశ్చిమ జర్మనీ వాళ్ళు తూర్పు జర్మనీ. అలాంటి పరిస్థితి కూడా పాక్ ఆక్రమిత కాశ్మీర్లో కూడా వస్తుంది. అట్లా వస్తే తప్ప మనం యుద్ధం చేసి సరిహద్దును మార్చినంత మాత్రాన అది భారత భూభాగం అయిపోదు. ఎందుకంటే వాళ్ళకి ఇష్టం లేదనుకోండి, ఇప్పుడు కాశ్మీర్లో ఎట్లయితే వాళ్ళు మేము పోరాటం చేస్తున్నాం అంటున్నారు, అట్లాగే అక్కడ పిఓకేలో కూడా జరుగుతుంది మన దేశానికి మన ప్రభుత్వానికి వ్యతిరేకం. కాబట్టి ఏం ఉపయోగం? నిరంతరం అది ఒక రావణ కాష్టంలాగా రగలతా ఉంటుంది. అట్లాగే ఈ రోజుల్లో యుద్ధం అనేది ఏదో ఒకటి అటో ఇటో తేలిపోయేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే పూర్వం 6 రోజుల్లో ఈజిప్టు, సిరియా, జోర్డాన్, లెబనాన్ ఇట్లాంటి పెద్ద పెద్ద దేశాలంటిని ఓడించినటువంటి ఇజ్రాయిల్ ఇప్పుడు 1.5 సంవత్సరం నుంచి చిన్న గాజా, ఒక చిన్న పీలిక, దాంట్లో ఉన్నటువంటి హమాస్ అనేటువంటి ఒక తీవ్రవాద సంస్థను తుడిచిపెట్టి వాళ్ళ బందీలను విడిపించుకోలేకపోతా ఉంది. కానీ పాలస్తీనియల్ని ఊచుకోత కోస్తా ఉంది ఇజ్రాయెల్ అనేటువంటి విమర్శలు మాత్రం ప్రపంచవ్యాప్తంగా వచ్చేసాయి. ఒకప్పుడు హిట్లర్ కోరలు పీకి దశాబ్దాల పాటు అమెరికాను వణికించినటువంటి రష్యా ఈరోజు పక్కనే ఉన్నటువంటి ఉక్రెయిన్ని ఆక్రమించలేకపోతాం. చిన్న దేశం ఉక్రెయిన్. ఒకప్పుడు జపాన్ని ఓడించి ప్రస్తుతం అమెరికా పక్కలో బల్యంగా మారినటువంటి చైనా పక్కన ఉన్నటువంటి తైవాన్ తనదే అంటూ హడావుడి చేస్తూ ఉంది. కానీ ఒక్క క్షిపణిని కూడా తైవాన్ మీద ప్రయోగించలేకపోతా ఉంది చైనా. ప్రపంచానికి పెద్దన్న అమెరికా గతంలో వియత్నాం, ఆఫ్ఘనిస్తాన్లని కూడా ఏమీ పీకలేకపోయింది. ఇప్పుడు హూతీ, ఇరాన్లను ఏం చేయాలో తెలియక జుట్టు పీక్కుంటా ఉంది. కాబట్టి భారత్ పాక్ పూర్తి స్థాయి యుద్ధానికి దిగితే కూడా ఫలితం తేలదు, అభివృద్ధి మాత్రం పూర్తిగా ఆగిపోద్ది. మురళీ నాయక్ లాంటి వేలాది మంది యువకులు చచ్చిపోయి శవపేటికల్లో తిరిగి వస్తారు. 2 వారాల యుద్ధానికి భారత్కి 2.5 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని, అభివృద్ధి 10 ఏళ్లు వెనక్కి పోద్దని ఒక అంచనా. కార్గిల్ లాగా పాకిస్తానో లేకపోతే చైనానో మన భూభాగాలను ఆక్రమిస్తే అప్పుడు యుద్ధం చేయక తప్పదు, ఇంకో గత్యంతరం కూడా లేదు. తీవ్రవాదులు మన మీదకి వస్తే వాళ్ళ మూలాల మీద దెబ్బ కొట్టక తప్పదు. ఇప్పుడు అదే చేశారు. దానికి కొంత త్యాగము, కొంత ఖర్చు ఇవన్నీ కూడా అవసరమే, తప్పదు. కానీ అంతకు మించిన దూకుడు కనుక ప్రదర్శిస్తే మిగతా అరబ్ కంట్రీసు, ముస్లిం కంట్రీసు పాక్ మీద సానుభూతి పెరిగేటువంటి అవకాశం ఉంది, సపోర్ట్ చేసేటువంటి అవకాశం కూడా ఉంది మిగతా దేశాలు కూడా. ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి, అనేక విషయాలు ఉన్నాయి. రేపు గబక్కన ఏదైనా ఒక 4 దేశాలు పాకిస్తాన్కి సపోర్ట్గా వస్తే ఎట్లా? ఇవన్నీ ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మనం దూకుడుగా మన భావోద్వేగాలకు అనుగుణంగా దేశం నడవాలంటే కుదరదు. మన ఎమోషన్స్ వేరుగా ఉంటాయి. అట్లాగే మన లక్ష్యం ప్రస్తుతం కాశ్మీర్ని మమేకం చేయడం, అంటే కాశ్మీర్ని మన దేశంలో కలుపుకోవడం, దేశాన్ని అభివృద్ధి చేయడం. అది నెరవేరకుండా చెయ్యాలని తీవ్రవాదుల ద్వారా పాకిస్తాన్ నిరాయుధులైనటువంటి హిందూ పర్యాటకుల్ని చంపించింది. మన లక్ష్యాలకు కలిగినటువంటి ఆటంకాలని తొలగించి మళ్ళీ లక్ష్యం దిశగా మనం సాగడమే అసలైనటువంటి విఘ్నత. అయితే ఇప్పుడు భారత్ ఏం బీకింది అని కొంతమంది ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు, మోడీ ద్వేషులు కానివ్వండి, రకరకాల వాళ్ళు. అయితే పాకిస్తాన్కే కాదు ప్రపంచానికే తన శక్తి సామర్థ్యాలు ఏమిటో భారత్ మూడే మూడు రోజుల్లో చూపించేసింది. పాకిస్తాన్ చావు దెబ్బతిని కూడా చైనా, తుర్కీ మీడియా సహాయంతో తాము భారత్ని దెబ్బ కొట్టామని అబద్ధ ప్రచారాలు చేసుకుంటా ఉంది. కానీ ఎక్కడ దెబ్బ కొట్టాం ఒక చిన్న సాక్ష్యం చూపించలేకపోతుంది. మన దగ్గర గుట్టలు గుట్టలుగా ఉన్నాయి సాక్ష్యాలు. ఎందుకంటే వాళ్ళ ఎయిర్ బేస్లు ధ్వంసం అయిపోయినాయి. వాళ్ళు చేసినటువంటి ప్రతి దాడిని మన వాళ్ళు చిన్న వాళ్ళు ఒక్క డ్రోన్ కూడా వాళ్ళు అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించలేకపోయింది. వాళ్ళ తీవ్రవాద స్థావరాలన్నీ కూడా ధ్వంసం అయిపోయినాయి, వందల మంది చచ్చిపోయినారు. కాబట్టి దీనికి తాలూకు ఎవిడెన్స్లు మన దగ్గర ఉన్నాయి, కానీ వాళ్ళ దగ్గర ఒక్క ఎవిడెన్స్ కూడా లేదు. అట్లాగే పాకిస్తాన్లో దాంకో నుండి భద్రంగా ఉన్నామనుకునేటువంటి ఎందరో తీవ్రవాద నేతల్ని కూడా మన వాళ్ళు చంపేశారు. ఇక ముందు కూడా గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి పారేస్తారు. వాళ్ళు సేఫ్గా ఉన్నాం అనుకోవచ్చు, ఎక్కడో దాంకో ఉండొచ్చు. కాబట్టి అది ఇక మీద కూడా కొనసాగుతుంది. ఈ 3-4 రోజుల్లో పాకిస్తాన్లో దెబ్బతిన్నటువంటి సైనిక స్థావరాల పునర్నిర్మాణం అనేది కూడా ఆ దేశానికి ఇప్పుడు శక్తికి మించినటువంటి పని. తీవ్రవాద శిక్షణ సంస్థలు మళ్ళీ పుంజుకోవడం అనేది కూడా అంత సామాన్యమైన విషయం ఏమి కాదు. ఎందుకంటే వాటి బేసులు చాలా వరకు గజగజ వణికిపోయినాయి, అయిపోయినాయి, దెబ్బతినిపోయినాయి. ఇంతకాలం పాకిస్తాన్ బంగ్లాదేశ్ని ఎగదోస్తా వచ్చింది, ఇప్పుడు అది కూడా జరగదు. ఎందుకంటే బంగ్లాదేశ్ కూడా వణుకు స్టార్ట్ అయింది. కాబట్టి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా సింధు నదీ జలాల ఒప్పందం ఇప్పుడు ఇంకా ముగిసిన ముచ్చట, అది కుదరదు. ఒకవేళ ఏదైనా ఒప్పందం జరిగినప్పటికీ కూడా అది భారత ప్రయోజనాలకు అనుగుణంగా మాత్రమే ఉంటుంది. అట్లాగే కాశ్మీర్లో ఏ తీవ్రవాద దుశ్చర్య జరిగినా కూడా అది పాక్ కనుసన్నల్లోనే జరిగింది అనేది ప్రపంచానికి మొత్తానికి ఇవాళ మనం ప్రూవ్ చేసేసాం. కాబట్టి కాల్పుల విరమణ జరిపినా ఎప్పుడు తీవ్రవాదులు దాడి జరిగితే అప్పుడు సరిహద్దు దాటి వచ్చి కొడతామని భారత్ స్పష్టం చేసేసింది. కాబట్టి ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నట్టుగా భారతదేశంలో చీమ చిటుక్కుమన్నా పాకిస్తాన్కి పగిలిపోతుంది. ఇది పరిస్థితి. వారం రోజుల్లో భారత్లో ఐపీఎల్ జరగచ్చు, మొదలు కావచ్చు, చెప్పలేము. కాశ్మీర్లో మళ్ళీ తిరిగి టూరిజం మొదలవుతుంది. అట్లాగే మోడీ ఫారిన్ టూర్ కూడా మొదలవుతుంది. ఒక్క వస్తువు రేటు కూడా పెరగలేదు, పెరగదు ఇప్పుడు ఇదే పరిస్థితి కొనసాగితే. అట్లా కాకుండా మళ్ళీ యుద్ధము వ్యవహారం అంటే మళ్ళీ ఇవన్నీ మార్పు ఉంటాయి, అది వేరే విషయం. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి కొనసాగితే అట్లాగే పాకిస్తాన్కి ఇంకా మాత్రం ఎట్లాంటి ఫారిన్ క్రికెట్ టీమ్స్ రావు, విదేశీ క్రికెట్ జట్లు పాకిస్తాన్లోకి రావు, ఆడవు. ప్రజలకి నిత్యావసరాలు దొరకవు, భవిష్యత్తులో నీళ్లు ఉండవు. అంతే కదా, మనం వాటర్ ఆపేసాం. బెలూచిస్తాన్ విడిపోయేటువంటి అవకాశం ఉంది, చైనా ప్రాజెక్టులు కూడా దూరం అయిపోతాయి. కాబట్టి భారత్ ఇక జర్మనీని వెనక్కి నెట్టి ప్రపంచంలో ఒక మూడవ ఆర్థిక శక్తిగా ఎదిగేటువంటి దిశగా సాగుతూ ఉంది. మనం ఆర్థికంగా బలంగా ఉండాలి, ఆయుధ సంపత్తిని కలిగి ఉండాలి, ప్రతి దశలోనూ కూడా వివేకంతో అడుగేయాలి, ఇంటెలిజెంట్ స్టెప్స్ వేయాలి. ఆ దిశగానే ఇప్పుడు భారత్ అడుగులు వేస్తూ ఉంది. ప్రపంచంలో ఒక బలమైనటువంటి ఆర్థిక వ్యవస్థగా ఎదగడంతో పాటుగా ఒక బలమైనటువంటి ఆయుధ హబ్గా మనం రూపొందబోతా ఉన్నాం. ఇదే దిశగా ముందుకెళ్తే కనుక భారత్ ఖచ్చితంగా అన్ని అవరోధాలను అధిగమించి సూపర్ పవర్గా ఎదుగుతుంది. కోల్పోయినటువంటి భూభాగాలను కూడా మనం తిరిగి పొందేటువంటి అవకాశం ఉంది. అయితే హడావుడిగా వాటిని ఏదో మనం లాగేసుకోవాలనే ప్రయత్నం చేస్తే దానివల్ల కొత్త సమస్యలు రావడం తప్పితే సమస్య సాల్వ్ అయినట్టుగా ఏమి కాదు. అలాగే భారత్ మన దేశంలో ఇంటర్నల్గా సరిచేసుకోవాల్సినవి, సరిదిద్దుకోవాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. అవన్నీ జరిగిన తర్వాత మాత్రమే మనం కోల్పోయినటువంటి భూభాగాన్ని తిరిగి పొందినా కూడా వాటిని కాపాడుకోగలుగుతాం తప్పితే ఈ సమస్యలన్నీ ఇట్లే పెట్టుకొని మనం ఇంకో కొత్త సమస్య తీసుకొచ్చి నెత్తిన పెట్టుకొని మళ్ళీ దాంతో ఏగటము, దాన్ని కంట్రోల్ చేసుకోవటం, దానికి ఎంతో శ్రమ పడాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే ఎప్పుడు కూడా దేశంలో నిత్య సంక్షోభం, అంతర్యుద్ధం దీన్ని కోరి తెచ్చుకున్నట్టుగా అవుతుంది. తొందరపడి వేసేటువంటి తప్పటడుగుల వల్ల సమస్యల్లో కూరుకుపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. మనమందరం కూడా ఈ పరిస్థితుల్ని అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆలోచించి లోతుగా. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.